గోదావరిఖనిలోని గోదావరి నది తీరాన ఉన్నటువంటి హిందూ శ్మశాన వాటికను ఈరోజు గోదావరిఖని ప్రాంతంలోని రామగుండం నియోజకవర్గంలోని స్వచ్ఛంద సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో మరి సందర్శన చేయడం జరిగింది. ఈరోజు మరి ఈ ప్రాంతంలో ఎవరైనా దురదృష్టం కొద్దీ మృత్యువాత పడితే హిందూ శ్మశాన వాటికకు తీసుకొస్తే మరి దహన సంస్కారాలు చేయాలంటే పూర్తిగా వ్యాపారంగా మారిపోయింది. మరి రెండు వేల ఇరవై నుంచి మరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు ఉచిత దహన అంత్యక్రియలు జరిగితే మరి ఇప్పుడు నగరపాలక సంస్థ ఇందులో కొన్ని కుంభకోణాలు జరిగినందుకు మరి ఉచిత దహన సంస్కారాలకు సంబంధించి పథకాన్ని ఎత్తివేయడం వల్ల నిరుపేద మధ్యతరగతి కుటుంబాలు మరి ఇక్కడ ఎవరైనా చనిపోతే దాదాపు పదిహేను వేల నుంచి ముప్పై, ముప్పై ఐదు, నలభై వేల రూపాయల వరకు ఇక్కడ కొంతమంది మాఫియాగా ఏర్పడి మరి వసూలు చేస్తూ ఉండడం నిజంగా ఇది దురదృష్టకరం. ఏది ఏమైనప్పటికీ ఈ ప్రాంతం సింగరేణి కోల్బెల్ట్ ప్రాంతం. సింగరేణి యాజమాన్యం యుద్ధ ప్రాతిపాదికన స్పందించి ఇక్కడున్నటువంటి సిఎస్ఆర్ నిధులు కానీ, డిఎంఎఫ్టి ఫండ్లు కానీ ఇతర నియోజకవర్గాలు, ఇతర జిల్లాలకు వెళ్తున్న తరుణంలో ఈ ప్రాంతంలోనే నిధులు ఏర్పాటు, ఇక్కడనే నిధులు ఏర్పాటు చేసి ఉచిత దహన సంస్కారాలు ఏర్పాటు చేసే విధంగా సింగరేణి యాజమాన్యం స్పందించాలి. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు కూడా స్పందించవలసిన అవసరం ఉంది. ఈ శ్మశానానికి మరి ఎవరైనా చనిపోతే బంధువులు వస్తే నడవనీకి కూడా సరైనటువంటి రోడ్లు లేవు. చీకట్లో వస్తే వీధి లైట్లు లేక సెల్ ఫోన్ లైట్లతోటి వచ్చి ముఖ్యంగా మహిళలు కింద పడి అనారోగ్యాలకు గురవుతాయి, హాస్పిటల్లో చేరుతా ఉన్నారు. ఉదాహరణకి శ్మశాన వాటిక ఇరువైపులా చూస్తే శ్మశాన వాటిక అడవిని తలపించే విధంగా మరి శ్మశాన వాటిక ఉండడం దురదృష్టకరమైనటువంటి విషయము. ఏది ఏమైనప్పటికీ ఇక్కడికి వస్తే బంధువులు స్నానం చేద్దామంటే షవర్లు పనిచేయని పరిస్థితి, నీళ్ళ మోటార్లు పనిచేయని పరిస్థితి. ఉదాహరణకు మనం చూస్తే కాంపౌండ్ వాల్ కూడా చెడిపోయింది. మరి వరదలు వచ్చి కొట్టుకపోతే గతంలో కార్పొరేషన్ అరవై లక్షల రూపాయల నిధులు పెడితే ఒక్క రూపాయి కూడా మరి విడుదలయ్యకుండా నిర్లక్ష్య ధోరణి వహిస్తూ ఉన్నారు. తాగనీకి మంచినీటి సౌకర్యం కూడా లేదు. ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని గతంలో పాలకులకు చెప్పినప్పటికీ కూడా ఏమాత్రం పట్టించుకోకపోవడం బాధాకరం. ఈరోజు ఐక్య సంఘ స్వచ్ఛంద సంస్థ వేదిక ద్వారా సందర్శించడం జరిగింది. మున్సిపల్ కార్పొరేషన్ అటు సింగరేణి యాజమాన్యం రెండూ కలిపి ఈ శ్మశాన వాటికను అడవిని తలపించే విధంగా ఉంది, అడవిని కాదు పార్కును తలపించే విధంగా ఏర్పాటు చేయాలని మేము అన్ని స్వచ్ఛంద సంఘాల తరపున మరి ఇటు సింగరేణి అటు మున్సిపల్ కార్పొరేషన్ గౌరవ శాసనసభ్యుల గారిని కూడా మేము కోరుతా ఉన్నాం.
రామగుండం నియోజకవర్గం స్వచ్ఛంద సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈరోజు హిందూ శ్మశాన వాటికను సందర్శించడం జరిగింది. ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు లేవు. ఆర్ఓ ప్లాంట్ కానీ, స్నాన స్నానాలకు పంపులు కానీ, కనీసం కాల్చడానికి అక్కడ అవి కూడా మొత్తం కూలిపోయి ఉన్నాయి. అది సరిగ్గా లేదు. ఇట్లా ఇది ఈ కరెంటు ఇది కూడా ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాం. మళ్ళా ఇంకొకటి వైకుంఠ రథాలు కానీ ఇక్కడ ఫ్రీగా ఈ శ్మశాన వాటికలో ఫ్రీగా దహన సంస్కారాలు జరిగే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఆ ఐక్య స్వచ్ఛంద సంస్థ నుంచి మున్సిపల్ కమిషనర్ కానీ, సింగరేణి జీఎం కానీ, గౌరవనీయులు ఎమ్మెల్యే గారు కానీ చొరవ తీసుకొని త్వరితగతిన ఈ సమస్యలు పరిష్కరించాలని మా అందరి తరపున కోరుకుంటున్నాను.